హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే మొత్తం 10 గుంటలండి. ఇది 100 ఫీట్ రోడ్కి. ఈ కడీలు కనబడుతుంది కదా, ఈ కడీల దగ్గర నుంచి మనకు 100 ఫీట్ల రోడ్డుకు ఆనుకొని ఉందండి. ఇది జనగాం టు హుస్నాబాద్ రోడ్ అండి. ఇది ఇట్లా కరీంనగర్ కూడా వెళ్ళిపోతుందండి రోడ్. ఇది మనకు సెంటర్ నుంచి 50 ఫీట్లు సెట్ బ్యాక్ తోటి ఉందండి. మొత్తం 10 ఫీట్లు. రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు 70 ఫీట్లు వస్తుందండి. 10 గుంటలకి 70 ఫీట్లు. ఇది జనగామ జిల్లా నుంచి అయితే 12 కిలోమీటర్ దూరంలో ఉందండి. చిన్న బిట్ అండి. చుట్టూ కడిలు ఉంది కదా, ఈ కడిలో మధ్యలో ఉందే ల్యాండ్ ఇది 10 గుంటలు. మనకి రోడ్ ఫేసింగ్ వచ్చేసి కడి దగ్గర నుంచి ఇగో ఈ కడి వరకు అండి రోడ్ ఫేసింగ్. మనకు 70 ఫీట్లు వస్తుంది రోడ్ ఫేసింగ్ వచ్చేసి. ఇది హైదరాబాద్ నుంచి అయితే 100 కిలోమీటర్ వస్తుందండి.